యోగమనగా చిత్తవృత్తి నిరోధము జరుగుట అని క్లియర్ కట్గా ఇచ్చాడు. యోగ చిత్తవృత్తి నిరోధ. నిరోధం చేసుకోవడం, నిరోధం చేయడం, నిరోధం అగుట. చిత్తవృత్తి అంటే బిహేవియర్ ఆఫ్ the mind. నేను నిరోధం చేసుకుంటా, నువ్వు చేసుకోగలిగితే ఇంకెందుకు, నువ్వు చేసుకోగలిగితే ఇంకా అసలు ఏం ఇబ్బంది లేదు, చేసుకోలేవు కాబట్టి. మరి ఎట్లా నిరోధం జరుగుతుంది? మరి ఆ నిరోధం ఎట్లా జరుగుతుంది అంటే నెక్స్ట్ చెప్పాడు స్టెప్స్. అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ అన్నాడు. ఇంద్రియ ప్రవృత్తులతో సంగం ఏమాత్రమూ నిలవరాదు. కొంచెం కూడా 1% కూడా ఇంద్రియ ప్రవృత్తులతో సంగం అంటే అటాచ్మెంట్ అనేటువంటి ఉండకూడదు. ఎందుకంటే మాటి మాటికి ఇంద్రియ సంగం ఉండకూడదు. సంగం ఉంటే ఏమవుతుందంటే నువ్వు అసలు ముందుకు అడుగు వేయలేవు. నువ్వు ముందుకు ప్రోగ్రెస్ కావాలి, అడుగు ముందుకు వేయాలి అంటే సంగం అనేటువంటిది వదిలితే తప్ప ముందుకు వెళ్ళలేము. మనం సంగం అంటే మనమే అటాచ్మెంట్ బిగించేసుకుంటాం. శరీరమును వదిలివేయనప్పుడు కూడా ఇంద్రియములతో సంబంధము ఏమాత్రము కలిగి ఉండరాదు. ఎందుకు కలిగి ఉండకూడదు? పైగా చెప్తున్నాను, కంగారు పడకండి. ఉన్నచో ఏమవుతుందో చెప్తున్నారు. ఉన్నచో బ్రహ్మాండమున ఆ ఇంద్రియ ప్రవృత్తికి సాటైన లోకములనే తిరుగుచుండు గాని సర్వాంతర్యామిత్వము ఉండడు.